అహోబిలంలో ఈ గేట్స్ ఉన్నాయి కదా, ఏంది బోర్డులు పెట్టారు? చిన్న వెహికల్స్కి, మామూలు వెహికల్స్కి 150 కలెక్ట్ చేస్తున్నారు వీళ్ళు. ఏంది? నేను 150 కట్టా నా బండికి. నా బండికి నేను 150 కట్టి ఎవరైతే వసూలు చేస్తున్నారో వాళ్ళతో సంతకం తీసుకున్నా. నేను చెప్తున్నా, ఇది కంప్లైంట్ల మీద కంప్లైంట్లు వస్తున్నాయి. ఇది కానీ రిపీట్ అయిందనుకో మీ ఉద్యోగాలు పోతాయి చెప్తున్నా. ఇదంతా ఇప్పుడు టీవీలో వస్తుంది. మీ ఉద్యోగాలు పోగొడతా నేను, రేపు పొద్దునే కోర్టుకు పోతాను చెప్తున్నా. ఎందుకు వచ్చే భక్తుల మీద ఇంత వసూలు చేసుకుని వీళ్ళు అడ్డగాడిదలాగా వీళ్ళు వసూలు చేసుకుని ఉంటే మీరు ఎందుకు ఏమి యాక్షన్ తీసుకోరు?
గతంలో 40 లక్షలకి టెండర్ వాడి 100, 150, అది కూడా కలెక్టర్ దగ్గర నుంచి గ్రామ తీర్మానం చేసి కలెక్టర్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని వసూలు చేస్తుంటే ఏదో అన్యాయం జరిగిపోయిందని పెద్ద మీడియాలో అహోబిలంలో 100 వసూలు చేస్తున్నారు, 150 వసూలు చేస్తున్నారని పెద్ద హంగామా చేసినావు నువ్వే. ఈ రోజు 20 లక్షలకి టెండర్ పోతే 150, 200 వసూలు చేస్తున్నారు అదే గేట్ లో. అదే భక్తులు ఈరోజు సోషల్ మీడియాలో న్యూస్లు పెడుతున్నారు. మరి నీకు కనపడడం లేదు? అదే టోల్ గేట్ నువ్వు వచ్చి రిబ్బన్ కటింగ్ చేసిపోతున్నావు. మరి ఈరోజు 70-80 రూపాయలు వసూలు చేయాలి కదా. 40 లక్షలు పోయినప్పుడు 100, 150 వసూలు చేస్తే 20 లక్షలు పోతే ఎంత వసూలు చేయాలి? సగమే కదా వసూలు చేయాల్సింది దాంట్లో. మరి 75 రూపాయలు, 100 రూపాయలు వసూలు చేయాలి కదా. మరి ఎందుకు చేయడం లేదు? ఎందుకు అక్కడ బోర్డు పెట్టడం లేదు? ఈరోజు అడ్డ.